గ్లోబల్ మీడియా అంతా ట్రంప్, పుతిన్, అలస్కాల చర్చల గురించి, అటు తర్వాత సోమవారం నాడు యూరోపియన్ యూనియన్ నాయకులతో జరిగిన చర్చల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి. ఇక వార్తలు ప్రచురించాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి ముగింపు పలకాలని ప్రపంచ దేశాల నాయకులు తలలు పట్టుకుంటుంటే మాస్కోలో పుతిన్ మాత్రం ప్రశాంతంగా తన పనికి తాను కానిచ్చేస్తున్నాడు. ఇవేమీ పట్టించుకోవడం లేదు. ఇక పుతిన్ను దారికి తెచ్చుకోవడం అంతే అంత ఆషామాసి కాదని ట్రంప్ కూడా అలస్కా మీటింగ్ తర్వాత తెలిసి వచ్చింది. ఇక పుతిన్ అలస్కాకు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాడు. తన స్టాండ్ ఏమిటో చర్చలో ఎలాంటి రాజీ లేదని చెప్పకనే చెప్పేసి వెళ్ళిపోయాడు. అయితే పుతిన్ తన ప్రత్యర్థులతో డీల్ కుదర్చడంలో దిట్ట. మరి ఆయన విజయ రహస్యం ఏమిటి? ప్రత్యేక కథనంలో చూద్దాం.
గ్లోబల్ మీడియా అంతా ప్రస్తుతం Trump Putin Alaska summit hot టాపిక్గా మారింది. అటు తర్వాత వైట్ హౌస్లో యూరోపియన్ యూనియన్ నాయకులతో ట్రంప్ చర్చల గురించే పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. వీరంతా కలిసి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని గట్టిగా కృషి చేస్తున్నారు. అయితే అసలు సూత్రధారి రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ మాత్రం మాస్కోలో ఎలాంటి టెన్షన్ లేకుండా తన పనులు కానిచేస్తున్నాడు. ఇక పుతిన్ విషయానికొస్తే ఆయన డీల్ చేసే పద్ధతి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రాజీకి రాకపోతే బెదిరింపులకు పాల్పడడం, అవసరం అనుకుంటే లేపేయడం లాంటివి చేస్తూ ఉంటాడు. దీనికి రష్యాలో బోలెడన్ని ఉదాహరణలు లభిస్తాయి. ప్రతిపక్ష నాయకులు జైళ్లలో బంధించిన తర్వాత మాయం చేయడం, అలాగే కిరాయి సైన్యం వాగ్నర్ చీఫ్ ప్రిగోజిన్ ప్రయాణిస్తున్న విమానాన్ని కూల్చివేసిన విషయం తెలిసిందే. పుతిన్ను ధిక్కరించేవాడు రష్యాలో లేనే లేడు. ఇక పుతిన్ విషయానికొస్తే ఆయన రష్యా ప్రెసిడెంట్ కాకముందు రష్యా కేజీబీలో పదహారు సంవత్సరాల పాటు పనిచేసిన అనుభవం ఉంది. అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి రష్యా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు కాబట్టి కాన్ఫిడెన్స్ లెవెల్ కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఇక పుతిన్ తన ప్రత్యర్థులతో డీల్ చేసే పద్ధతి కూడా వేరుగా ఉంటుంది. ఏ విషయాన్ని త్వరగా ముగించడు. కావాలనే ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తూ ఉంటాడు. మీటింగులను కానియండి, ఇతర దేశాలకు చెందిన ప్రెసిడెంట్లు, ప్రధానమంత్రులను కలవాలనుకున్నా టైంకు రాడు. కావాలని తన కోసం ఎదురు చూసేలా జాప్యం చేస్తాడు. దీనికి ఉదాహరణలు చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయి. జర్మన్ ఛాన్సలర్ ఏంజిలా మర్కల్ను రెండు వేల పద్నాలుగులో సుమారు నాలుగు గంటల పాటు వేచి చూసేలా పుతిన్ కూర్చోబెట్టాడు. అలాగే రెండు వేల పదహారు జపాన్ ప్రధాని షిన్ జింజోను మూడు గంటల పాటు వేచి చూసేలా చేశాడు. పోప్ ఫ్రాన్సిస్ రెండు వేల పదిహేనులో సుమారు యాభై నిమిషాల పాటు పుతిన్ కోసం వేచి చూడాల్సి వచ్చింది. అలాగే అమెరికా మాజీ ప్రెసిడెంట్ బరాక్ ఒబామాను రెండు వేల పన్నెండులో సుమారు నలభై నిమిషాల పాటు పుతిన్ కోసం వేచి చూడాల్సి వచ్చింది.
ఇక పుతిన్ వ్యవహారం ఎలా ఉంటుందంటే తన ప్రత్యర్థి బలహీనత తెలుసుకుని అక్కడే దెబ్బ కొడుతూ ఉంటాడు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే జర్మన్ ఛాన్సలర్ ఏంజెలినా మర్కల్ రెండు వేల ఏడులో రష్యా ప్రెసిడెంట్ పుతిన్తో సమావేశం కావాల్సి ఉంది. ఆ మీటింగ్లో పుతిన్ తన వెంట తన కుక్కను తీసుకువచ్చాడు. ఆ కుక్క మర్కల్ చుట్టూ తిరుగుతుంటే ఆమె భయంతో వణికిపోయారు. తర్వాత పుతిన్ కుక్కను పక్కనకు పంపించారు. అయితే మర్కల్కు కుక్కలంటే ఎక్కడలేని భయం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆమె కుక్క కాటుకు గురయ్యారు. అప్పటి నుంచి ఆమెకు కుక్కలంటే ఎక్కడలేని భయం అని పుతిన్కు తెలిసింది. దీంతో పుతిన్ కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఆ మీటింగ్కు తన కుక్కతో వచ్చాడన్న టాక్ వినిపించింది. అయితే పుతిన్తో జరిగిన మీటింగ్ గురించి మర్కల్ తర్వాత తన అనుభవం గురించి చెప్పుకొచ్చారు. పుతిన్తో మీటింగ్ జరుగుతున్నప్పుడు పుతిన్ కుక్క తన వైపే చూస్తోందని తనకు ఎక్కడలేని భయంతో వణికిపోతుంటే పుతిన్ ముఖం వెలిగిపోయింది. బాగా ఎంజాయ్ చేసినట్లున్నాడని ఆమె పుతిన్పై తన అక్కసును వెళ్ళగక్కారు. ఇక మీటింగ్లో అసలు అంశాలపై ఎలా కాన్సన్ట్రేట్ చేయగలను అని చెప్పుకొచ్చారు. ఇక్కడ మరో ఉదాహరణ కూడా చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై రెండులో ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఎమాన్యుయల్ మక్రాన్తో మీటింగ్ జరిగింది. ఇరువురు నాయకులు ఒక టేబుల్కు ఎదురెదురుగా కూర్చున్నారు. ఇక టేబుల్ పొడవు చూస్తే సుమారు ఇరవై అడుగులుంటుంది. ఆ మూలన పుతిన్ కూర్చుంటే ఆయనకు ఎదురుగా ఎక్కడో దూరంగా మక్రాన్ కూర్చున్నాడు. అదే సీన్ తిరిగి జర్మన్ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్ విషయంలోనూ ఇలానే జరిగింది. అధికారికంగా దీనికి వివరణ ఇస్తూ సోషల్ డిస్టెన్స్ పాటించారని చెప్పుకువచ్చారు. కానీ దానికి రాజకీయ కారణాలున్నాయి. జర్మనీ, ఫ్రాన్స్తో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులు ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో జెలెన్స్కీకి అండగా ఉంటున్నారు. అందుకే ఆయన వారితో దూరం పాటించారని చెబుతున్నారు. ఇక పుతిన్కు ఎవరిని ఎలా బుట్టలో వేసుకోవాలో కూడా వెన్నతో పెట్టిన విద్యే. ఎందుకంటే ఆయన అలస్కాలో దిగిన వెంటనే ట్రంప్తో షేక్ హ్యాండ్ ఇచ్చి రెడ్ కార్పెట్పై ఠీవీగా నడుచుకుంటూ వెళ్లడం చూశాం. ట్రంప్ మాత్రం కొంత అసౌకర్యానికి గురైనట్లు కనిపించాడు. ఇక మీటింగ్లో పుతిన్ ట్రంప్ను ప్రశంసలతో ముంచెత్తాడు. ట్రంప్ ప్రపంచ శాంతి కోసం పోరాడుతున్నాడని కితాబిచ్చాడు. పనిలో పనిగా తనకు ట్రంప్తో మంచి స్నేహం ఉందన్నాడు. ఒకవేళ రెండు వేల ఇరవై రెండులో ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా ఉండి ఉంటే యుద్ధం అయ్యేదే కాదని కూడా పుతిన్ అన్నాడు. ఇక ట్రంప్ కూడా తరచూ తాను అమెరికా ప్రెసిడెంట్గా ఉండుంటే ఈ యుద్ధం అసలు అయ్యేదే కాదని పుతిన్కు తాను సర్ది చెప్పేవాడినని చెప్పేవాడు. ఇదే విషయాన్ని అలస్కాలో పుతిన్ పునరుద్ఘాటించాడు. మొత్తానికి పుతిన్ ఎవరితో ఎలా డీల్ చేయాలో మాస్టర్ అని చెప్పుకోవాల్సిందే. ఇక పుతిన్ ప్రశంసలకు ట్రంప్ ఉబ్బితబ్బిబ్బైపోయి ఉంటాడు.
ఇక అమెరికా మీడియాలో కూడా పుతిన్ తన పాత ట్రిక్లను మరోమారు ట్రంప్పై ఉపయోగించాడని పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. న్యూయార్క్ టైమ్స్లో దాని గురించి వార్తను కూడా ప్రచురించింది. ఎయిర్పోర్ట్లో రెడ్ కార్పెట్ మీదుగా పుతిన్ నడుస్తూ ట్రంప్తో గుడ్ ఆఫ్టర్నూన్ డియర్ నైబర్, మిమ్మల్ని ఆరోగ్యంగా చూడడం తనకు సంతోషం కలిగిందని పుతిన్ అన్నట్లు వార్తను ప్రచురించింది. ఆ తర్వాత జరిగిన మీడియా సమావేశంలో కూడా ట్రంప్ తన పొరుగుదేశం వాడు అని కామెంట్ చేశాడు. ఒకప్పుడు అలస్కా రష్యాదే, దాన్ని తర్వాత అమెరికాకు విక్రయించిన విషయం తెలిసిందే. ట్రంప్ రెండు వేల ఇరవై రెండులో ప్రెసిడెంట్గా ఉండి ఉంటే ఈ యుద్ధం జరిగేది కాదన్నాడు పుతిన్. తాను ఉక్రెయిన్తో యుద్ధానికి దిగుతున్నానని హెచ్చరించినా అప్పటి బైడెన్ అడ్మినిస్ట్రేషన్ అస్సలు పట్టించుకోలేదని చెప్పాడు పుతిన్. అయితే పుతిన్ వలలో ట్రంప్ పడే అవకాశం లేదని చెబుతున్నారు. జాయింట్ ప్రెస్ మీట్ పుతిన్లో మాట్లాడుతుంటే ట్రంప్ నిశ్శబ్దంగా విన్నాడు. ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ చూపలేదు. ఎందుకంటే ఓ చిరునవ్వు నవ్వినా గ్లోబల్ మీడియాతో దీనిపై పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పుతిన్ పప్పెట్ అంటూ పెద్ద ఎత్తున మీమ్స్ రావడం ట్రంప్కు బాగా తెలుసు. అందుకే పుతిన్తో మాట నుంచి షేక్ హ్యాండ్ వరకు అత్యంత జాగ్రత్త పాటించాడట ట్రంప్. పుతిన్ ప్రపంచ నాయకులను ఎలా మోసం చేస్తాడో ట్రంప్కు బాగా తెలుసు. అందుకే ఆయన ఉచ్చులో పడలేదని అమెరికా మీడియా కూడా చెబుతోంది. మరి పుతిన్ మామూలోడు కాదని యావత్ ప్రపంచానికి తెలిసిపోయింది. అందుకే పుతిన్ను హార్డ్ నట్ టు క్రాక్ అంటుంటారు. మరి ట్రంప్ పుతిన్ ఎలా దారికి తెచ్చుకుంటారో వేచి చూడాల్సిందే.